ఏదో అయిపోద్ది అనుకుంటుంటారు కానీ ఏమీ అవ్వదేడా. తర్వాత నేను ఎందుకు ఇంత వచ్చి నేనే పర్సనల్గా చెప్పాల్సి వచ్చిందంటే దీన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళకూడదు అనే ఉద్దేశంతో. రేపు పొద్దున ఏమైనా మాట్లాడతారు నా మీద. ఈ రోజున ఆమెకి అవకాశం ఇవ్వలేదు, నేనేదో ఎమ్మెల్యే చేస్తాను అది ఇది అని చెప్పి ఫేక్ అంతా మాట్లాడిన తర్వాత రేపు పొద్దున ఇంకా ఏమైనా మాట్లాడే అవకాశం ఉంది. అందుకనే నేను నా వాట్సాప్ నేను చూపెట్టా, ఓపెన్గా చూపెట్టా మీకు. నేను అన్నీ రెడీగా ఉన్నా ఇయడానికి. మొత్తం నా దగ్గర ఇన్ఫర్మేషన్ అంతా కూడా డిపార్ట్మెంట్కి ఇస్తాను. లీగల్గా డిఫమేషను, లీగల్, తర్వాత పోలీస్ ఎంక్వైరీ మూడు ఉంటాయి ఈ విషయంలో. ఈ తెలుగుదేశం పార్టీలో గ్రామ స్థాయి నుంచి బలోపేతం చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. ఇంకా అడ్డంకులు సృష్టించే వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఈ ఎవరైతే ఈ సోకాళ్ళు, ఈ బ్లాక్ మెయిలర్, బచ్చా బ్లాక్ మెయిలర్, ఇంకోటి చెప్పలేదు మీకు. ఈ బచ్చా బ్లాక్ మెయిలరు నాకు ఒక మెసేజ్ పంపించాడు. నాకు తెలిసి మీరు పొలిటికల్గా ఏ ఎమ్మెల్యేని చూసి ఉండరు అనుకుంటున్నాను నేను. అంటే ఇంత ఓపెన్గా, ట్రాన్స్పరెంట్గా, మైన్యూట్ డీటెయిల్స్ కూడా చెప్పాల్సిన అవసరం నాకు లేదు, అయినా కూడా నేను చెప్తున్నాను. ఎందుకంటే నా హానెస్టీ నేను చెప్పడానికి, అంటే నేను ఎంత హానెస్ట్గా ఉంటానో ఎవరి పట్లైనా కూడా, ఆడపడుచుల పట్లైనా ఎవరి పట్లైనా, నాయకుల పట్ల కానీ ఎవరి పట్లైనా కూడా అంత హానెస్ట్గా ఉంటాను. ఎందుకంటే నేను ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, నేను ఏ తప్పు చేయటం లేదు. దీంట్లో ఒక మెసేజ్, ఈ బచ్చా బ్లాక్మెయిలర్, తర్వాత కావాలంటే మీకు ఇస్తాను, ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ బచ్చా బ్లాక్మెయిలరు ఇతను ఏమంటాడంటే, ఇతనికంట మొత్తం నేను అక్కడున్న మైన్లన్నీ అప్పచెప్పాలంట, అక్కడున్న అసైన్ ల్యాండ్లన్నీ ఆయన చూసుకుంటాడంట, ఆయన సెటిల్మెంట్లు చేసుకుంటాడంట, నేను చూస్తా కూర్చోవాలంట. ఎట్ట కనపడుతున్నా నేను? ఏం చేయడానికి వచ్చాను అడిగి నేను? ఈ దరిద్రం చేయడానికి నేను వచ్చింది అడిగి. మైన్లు నేను ఇచ్చేది ఏంది నీకు? నాకేం సంబంధం? మైన్లు ఇస్తానంట, ఇల్లీగల్గా ఏందేందో చేసుకుంటాడంట, అలాగే అసైన్ ల్యాండ్ చేయాలంట. అంటే వీళ్ళు అడిగిన వాటికి, వీళ్ళు ఏదన్నా అడిగితే వీళ్ళు నేను ఎంకరేజ్ చేయకపోతే, వీళ్ళకేం చేయకపోతే ఈ విధంగా మొదలు పెడతారు. ఇటువంటి పనికి మాలిన వాళ్ళనే, అరే నువ్వు నాకు చెప్తున్నాను, నువ్వు దోల తీస్తుంది నీకు, నువ్వేమనుకుంటున్నావు, నువ్వు నీ పేరు కూడా చెప్పట్లేదు కావాలని నేను. ఇటువంటివన్నీ అంత దారుణం, అంత దారుణం అంటే ఏం చేయలేకపోతే నీకేం, నువ్వు చెప్పే పనికి మాలిన పనులన్నీ చేయలేదని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు చేస్తావా? ఇది ఏం పనిరా నీకు? ఆ ఫ్యామిలీతో ఏం పని? ఆ ఫ్యామిలీని నాశనం చేయడానికి కాకపోతే నువ్వు, అమ్మాయి చదువుకుంది, ఆ కుటుంబాన్ని నాశనం చేయకపోతే నీకు ఎట్లా బాగుపడతావు నువ్వు? నాకు అర్థం కాదు. నువ్వు కానీ నీ వెనకాల ఉన్న ప్రొడ్యూసర్, నీ ప్రొడ్యూసర్ పెద్ద మనిషి ఉన్నాడు, తెలుగుదేశం పార్టీ పెద్ద మనిషి ప్రొడ్యూసరు, ఎట్లా బాగుపడతారో మీరు? నాకు అర్థం కాదు. కుటుంబాలను నాశనం చేసి ఇప్పుడు అమ్మాయి కుటుంబాన్ని నాశనం చేయబోతున్నారు మీరు.
ఆ కుటుంబాన్ని ఇబ్బంది పెడుతున్నారు. ఆ కుటుంబానికి కూడా వాళ్ళ పేరెంట్స్ ఉంటారు, వాళ్ళకు ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, వాళ్ళకు ఒక ఇంటి పేరు ఉంటుంది, వాళ్ళకు ఒక పేరు ప్రఖ్యాతులు ఉంటాయిగా. వాళ్ళని కూడా నాశనం చేయడానికి తయారయ్యావు నువ్వు. ఏమనుకుంటున్నారా నువ్వు? దేవుడు పైన చూస్తున్నా అనుకుంటున్నా. మొత్తం అన్నీ సెటిల్ చేస్తారు రే, ఏది వదలరు. భగవంతుడు మొత్తం సెటిల్ చేస్తాడు నీకు అన్నీ. నువ్వు 18 నెలల నుంచి నువ్వు అడిగిన చేయలేదని చెప్పి నేను 18 నెలల నుంచి నువ్వు నీ వెనకాల ఉన్న పెద్ద మనిషి మీ ఇష్టం వచ్చినట్టు వీడియోలు చేసి రోజుకి వీడు ఈ బచ్చా బ్లాక్మెయిలరు 200 మందికి మొత్తం ఫార్వర్డ్ చేస్తాడు. నా దగ్గర మొత్తం ప్రింట్అవుట్లో స్క్రీన్ షాట్లు ఉన్నాయి. మొత్తం బ్లూ మీడియా ఛానల్స్కి అన్నిటికీ, మొత్తం సాక్షికి అన్నిటికీ వాళ్ళు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాటన్నిటికీ కూడా ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారు. 200 మందికి ఫార్వర్డ్ చేస్తూ ఉంటాడు ఈ పనికిమాల న్యూస్ అంతా. ఒక పార్టీ నీళ్లు తాగుతా నువ్వు ఒక పార్టీలో ఉండి పార్టీ నిన్ను ఆదరిస్తే పార్టీకి అగెనిస్ట్గా ఉదయగిరి నియోజకవర్గంలో నువ్వు పనిచేస్తున్నావా? ఇదేరా నీకు నేర్పిన సంస్కారం? సిగ్గుండాలరా నీకు, సిగ్గుండాలి మీకు, మీ చేసేవాళ్ళకి కనీసం సిగ్గు అనేది ఉండాలి మీకు. ఇంత దరిద్రం చేయాల్సిన అవసరం ఏముంది? నలుగురు సహాయం చేయండి రా స్వామి వచ్చి. మీరు బొచ్చెడు మంది పేదలు ఉన్నారు ఉదయగిరి నియోజకవర్గంలో, ఎంతోమంది కష్టాల్లో ఉన్నారు కుటుంబాలు. 90,000 కుటుంబాలు ఉంటే కనీసం 30-35 వేల కుటుంబాలు నాకు తెలుసు పర్సనల్గా. ప్రతి పంచాయతీకి వెళ్తూ ఉంటాను నేను. ప్రతి ఒక్కరికి కష్టం ఉంది. వాళ్ళ కష్టాలు తీర్చండి పోయి. మీ దగ్గర డబ్బులు ఉంటే వాళ్ళకి ఖర్చు పెట్టండి. ఈ పనికి మాలినోటికి ఎందుకు ఖర్చు పెడతారు డబ్బులు? ఏం సాధిద్దామని? ఏం పీకలేరు నన్ను, ఏమీ పీకలేరు. చెప్తున్నా కదా నేను, ఆడిపోను, ఇక్కడే ఉంటాను నేను. 25 ఏళ్ళు దోలు తీర్చి వెళ్తా నేను. ఏదో భయపడిపోతామో ఏదో చేస్తాం అనుకుంటున్నారు, అంత సినిమా లేదాడ. 2.5 సంవత్సరాలు నువ్వు పంపించేది ఏంది నన్ను? బొచ్చు నువ్వు పంపించేది మొత్తం ఓడదీస్తా అంతా. Thank you.